ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు అమావాస్య, దీనినే మౌని అమావాస్య అని అంటారు. ఈ రోజు కానీ ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలన్నీ సిద్ధిస్తాయి. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. Mauni Amavasya పదాల్లో ఉన్న ఆధ్యాత్మిక తత్వం ఎంతో గొప్పది. దీనిని మౌని అమావాస్య పదాలుగా విడగొడితే మౌని అంటే మాట్లాడకుండా మౌనంగా ఉండటం, అమ అంటే చీకటి, వాస్య అంటే కామం. దీని అర్థం పగటిపూట మౌనంగా ఉండి చీకటిని కామాన్ని తొలగించుకోవడం. మౌని అమావాస్య రోజున ఉపవాసం ఉండి మౌనవ్రతం పాటించి నోటి నుంచి ఒక్క మాట కూడా రాకుండా జాగ్రత్త తీసుకుంటారు. గంగానదిలో స్నానం కూడా ఆచరిస్తారు. సాంప్రదాయకంగా మౌని అమావాస్యను జరుపుకోలేకపోతే ఈ ఆచారాలను పాటించడం వల్ల అలాంటి ఫలితమే దక్కుతుంది. గంగానదిలో స్నానం అందరికీ వీలు కాదు కాబట్టి ఇంట్లో స్నానం చేసేటప్పుడు ఆ నీటికి కాశీ గంగను కలిపి గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అన్న మంత్రాన్ని ఉచ్చరించాలి. ఇలా చేయడం వల్ల దేశంలోని అన్ని పవిత్ర నదుల ఆశీర్వాదం, వాటి అంశాలు స్నానం చేసే నీటిలో చేరుతాయనేది శాస్త్రోక్తి. అలాగే పితృతర్పణాలకు మౌని అమావాస్య తిథి చాలా మంచి రోజు. పూర్వీకులను గుర్తు చేసుకొని వారిని స్మరిస్తూ ఆశీస్సులు పొందుతారు. ధ్యానం, మంత్రోచ్చారణ, సంగీతం వినడం వల్ల మానసిక ప్రశాంతత, శాంతగుణం అలవడతాయి. మనస్సు మన ఆధీనంలో ఉంటుంది. చంద్రుడితో సంబంధం ఉన్నందున రుద్రాక్షమాలను ఈ రోజు ధరించవచ్చు. అయితే ఇవి ద్విముఖి లేదా షోడశముఖి అంటే 16 ముఖాలు అయి ఉండాలి. ఇవి ధరిస్తే ఆందోళన తగ్గి ప్రశాంతత చేకూరుతుంది. చంద్రశిలను ధరించడం వల్ల సానుకూలత ఏర్పడుతుంది. కుక్కలు, ఆవులు, కాకులకు ఆహారం పెట్టడం పవిత్రంగా భావిస్తారు. మౌని అమావాస్య రోజున శనిదేవుని కూడా పూజిస్తారు. తిలలు నూనెతో అభిషేకం చేస్తారు. పేదలకు అన్నదానం, వస్త్రదానం చేయడం వల్ల గత జన్మల పాపాలు తొలగిపోతాయి. రోజంతా మౌనవ్రతం చేయలేని వారు మనసులోని కోరికను కాగితంపై తులసి లేదా పసుపు కొమ్ముతో రాసి అరచేతుల్లో ఉంచి దానినే కళ్ళార్పకుండా చూడాలి. ఇలా ఎంతసేపు చూడగలిగితే అంతవరకు చూసి రెప్పలు వేసే సమయం వచ్చినప్పుడు ఓ ప్రకృతి మాత, నా ఈ కోరిక తీర్చు అని వేడుకోవాలి. మనసులోనే కోరుకొని ఆ కాగితంపై నోటితో ఊది మడవాలి. అనంతరం దానిని పూజా మందిరంలో దేవుడి పటం వెనుక ఉంచితే ఆ కోరిక తప్పక నెరవేరుతుందని, అద్భుతం జరుగుతుందని పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి రేపు మౌని అమావాస్య కాబట్టి ఇలా చేస్తే మీ కుటుంబంలో ఉండే మీకు కానీ లేదంటే మీ కుటుంబంలో ఎవరికైనా ఇటువంటి కోరికలు ఉంటే తప్పకుండా అవి నెరవేరుతాయని పండితులు అంటున్నారు. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించి సంతోషంగా ఉండండి. Thank you for watching.